Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తున్నాను. అంటే మా మమ్మీ పుట్టి పెరిగింది కూడా ఆ ఇంట్లోనే. ఆ ఇల్లు కట్టి ఇప్పుడు చాలా ఇయర్స్ అవుతుంది. మా మమ్మీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఆ ఇల్లు కట్టారంట. ఇప్పుడు మనం ఆ ఇంటికి వెళ్ళబోతున్నాం. ఇంకో ఆ ఇల్లు వచ్చేసి అదే మొత్తం ఇప్పుడు కూలిపోయింది, పైన రేకులు ఇప్పుడు అక్కడ. ఇప్పుడు ప్రజెంట్ అయితే అమ్మమ్మ అయితే ఈ ఇంట్లో ఉంటుంది. ఒక మా అమ్మమ్మ చూడండి అక్కడ చూపిస్తాను ఆగండి, మా అమ్మమ్మ ఏం చేస్తుందో మీకైతే. బియ్యం చెరుగుతుంది మా అమ్మమ్మ అయితే, బియ్యం చెరుగుతుంది మా అమ్మమ్మ అయితే బియ్యం చెరుగుతుంది గాయస్. ఇప్పుడైతే మనం పాతింటికి అయితే వెళ్ళవుతాము. ఫుల్ ఎండ కొడుతుంది గాయస్. పైన అయితే పెంకుటిల్లులు అయితే ఉన్నాయి. ఇంకా పెంకుటిల్లు పైన చిన్న చిన్న చెట్లు అయితే మొలిసాయి. ఇదిగోండి చెట్లు. ఇంకా ఇది వచ్చేసి ఇది ఇక్కడ చెట్లు కూడా ఉన్నాయి, కనకాంబరాల చెట్లు. ఇది సబ్జీ గింజల చెట్టు అంటారు, సైదాకు చెట్లు ఇవన్నీ. ఇంకా ఇది ఇలా అయితే మనం ఇంటిలోకి అయితే వెళ్ళాలి. ఇక్కడ చాలా మెట్లు ఉండే ఎంట్రీలో మనకి పెద్ద పెద్ద మెట్లు ఉండాలి. ఇప్పుడు అంతా కూలిపోయింది. ఈ ఇల్లు కట్టిన తర్వాత ఈ ఇల్లు కిందికి అయిపోయింది. ఇది గోళం, నాకు చాలా ఇష్టం. అప్పట్లో ఇదైతే ఇంటి పక్కన అటు ఇటు సైడ్ ఉండేది ఇది. అంటే ఇటు సైడ్ మనం ఎవరైనా వచ్చినప్పుడు చుట్టాలు చేయలే కాళ్ళు కట్టుకొని లోపలికి వచ్చేవాళ్ళు, అటు ఉండే. ఇక్కడైతే చిన్న పచ్చిమిరపకాయ చెట్టు అయితే ఉన్నాయి, కాయలు కూడా కాసాయి. ఇంకా ఇదైతే ఇది. ఇంకా దీని అవతా ఇంకా దీని అవతారం అయితే ఇలా పాడిపడ్డది ఇప్పుడు. ఒకప్పుడైతే మెయిన్ రోడ్డు ఇది ఉండే. ఇంత దూరంలో అక్కడ ముందు ఒక సంపు, సంపు చూపిస్తాను మీకు. సంపు ఉంటుంది ఫస్ట్ ఎంట్రీలో. ఇలా లోపలికి అయితే వెళ్ళాలి. ఒకటి అరుగుండే, ఇటు సైడ్ ఒక అరుగుండే, రెండు అడుగులు ఉండే, పెద్ద మెట్లు ఉండే. ఇక్కడ పెద్ద మెట్లు ఎక్కి లోపలికి రావాలి. ఇవి వచ్చేసి దూట్ల. అప్పట్లో అన్ని కీ చైన్స్, కీ అదే కీ చైన్స్ అన్నారు, కీస్ అవి ఇలా దాచుకునేవాళ్ళు. మనం ఎటైనా పోయినప్పుడు కూడా ఇలా పెట్టి పోయేటోళ్ళు. ఇవి ఉండవు అవి దూట్ల. ఇదైతే ఇల్లు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళబోతున్నాం. పాత ఇల్లు కదా, సో మొత్తం జంగు పడిపోయింది. డోర్లు చూడండి మొత్తం ఎలా అయిపోయిందో. మొన్న సర్వేకి వచ్చిర్రు, ఇది వచ్చి ఇది వేసిపోయిర్రు. ఇది దీని డోర్లు. సో లోపలికి రాగానే మనకి ఇలా ఉంటుంది. సో పాతిల్లు కదా గైస్. పైన ఏదో ఆకుకొమ్మ పెట్టింది, పైన ఒక గిన్నె. ఇది వచ్చేసి మా తాత తాళ్ళు ఎక్కేటప్పుడు ఇది యూజ్ చేసుకునేవాళ్ళు. సో ఇప్పుడు ఇది ఇక్కడనే ఉంది ఈ ఇంట్లో. ఇంకా ఇల్లు చెక్కలతో కట్టిన ఇల్లు ఇది.
మొత్తం చెక్కలో ఉంటాయి. ఇంకా గోడి ఇటుకలు కదా, ఇది ఒక నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అవుతుంది ఇల్లు కట్టి. ఇంకా అప్పట్లో ఇల్లులు కాబట్టి ఇలానే ఉంటాయి ఇక. ఇంక ఈ రాళ్ళు ఎట్లో అక్కడ చిన్న వర్షాలకి ఇక్కడ ఇది కూలిపోయింది అనమాట. పైన ఇది కూలిపోయింది. అప్పట్లో ఇదే పెద్ద ఇల్లు. ఇక్కడ రోడ్డు మీద చూసి ఈ ఇల్లే బాగా కనిపించేది, ఇప్పుడు ఇళ్ళ కింద పడిపోయింది. సో ఇలా అయితే ఉంటుంది. పైన ఇలా ఉంటుంది మొత్తం ఇలానే ఒక చెక్క. ఇంక ఇక్కడ అన్ని సామాన్లు ఉంటాయి. ఇంక ఇది ఏంటో నాకు తెలీదు, మొత్తం కరెంటు వైర్లు అనుకుంటా. ఇవి చూడడానికి అలానే ఉన్నాయి కంచెమ్మానివి. ఇక మనం ఎంట్రీ కాగానే ఈ డోర్ ఉంటుంది కదా, డోర్ పక్కన ఇవన్నీ ఏదో దాచిపెట్టింది. ఈ బండలా ఉంది ఇగోండి బండ. ఇవి వచ్చేసి సిమెంట్తో వేసిర్రు అప్పట్లో ఇవన్నీ. సో it ఇటుకలతో కట్టినారు కాబట్టి మొత్తం పెచ్చలు పెచ్చలు లేచి వస్తుంది. ఇట్లా అంటే ఇగో మట్టి కింద పడిపోతుంది. ఎక్కువ వీకిన అనుకో మా అమ్మమ్మ నన్ను నన్ను కొడుతుంది నెక్స్ట్. ఇది వచ్చేసి చిన్న దూట్ల చిన్న సెల్ఫ్ ఇది. ఇక్కడ మా తాత ఫోటో ఉండే ఇన్ని రోజులు, ఇప్పుడు మా తాత ఫోటో లేదు. ఇప్పుడు ఇల్లు వాడతలేం కాబట్టి ఫోటో లేదు. చిన్న మిర్రర్, కుంకుమ, ఒక రాయి, బట్టల క్లిప్పులు అయితే ఉంది ఇక్కడైతే. ఇలా కొంచెం ముందుకు వస్తే ఇవి సెల్ఫులు అనమాట, వంటకు సంబంధించిన ప్లేట్లు అన్నీ పెట్టుకునేది. ఇప్పుడైతే ప్రజెంట్ ఏం లేవు, ఇల్లు వాడదు కాబట్టి ఇట్లా అయిపోయినాయి. ఏదో కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు అవి ఇవి ఉన్నాయి. ఇది మా మా అమ్మమ్మ సుట్టది, భలే ఉండేది ఇది. ఇంకా జగ్గు ఇవి ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి సామాన్ పెట్టేది ఇది ఇసుర్రాయి. ఇది వచ్చేసి ఇసుర్రాయి గిన్నెలు. ఇది గోళం ఉండే, బ్యాక్ సైడ్ ఇంటి వెనక గోళం ఉండే, అప్పుడు అది యూజ్ చేసేవాళ్ళు. వెనక పెట్టి కొన్ని నీళ్ళు పోసి పెట్టేది. ఇప్పుడు వెనక స్పేస్ లేకపోయేసరికి ఇలా అయిపోయింది. ఇంకా సామాను స్విచ్ బోర్డు ఉంది ఇక్కడ. ఇంక ఇవన్నీ పెళ్లి కుండలు, మా మామయ్య ఇక పెళ్ళి అయిన అందరూ ఉంటాయి కదా పెళ్లి కుండలు. ఇక్కడ ఇక్కడ ఇది పెద్ద ఏమంటారు చెక్కలాగా ఉంది, దీనికి సపోర్ట్ ఇది బాగుండే. అంతే. ఇక్కడ కూడా ఇంకొక ఇసురాయి ఉంది. ఇక్కడ ఒక ఇసురాయి. నాకు ఈ జగ్గు ఇష్టం బాగా, ఇది బాగుంటుంది. ఎండాకాలంలో దీంట్లో వాటర్ పోసుకొని తాగితే మంచిగా ఉంటుంది, ఇంకా మస్తు అనిపిస్తుంది. మా అమ్మ దగ్గర మా అమ్మమ్మ దగ్గరికి ఎప్పుడు వచ్చినా ఇది తీసుకుంటాను నేను, బాగుంటుంది. ఇది వచ్చేసి బకెట్, ఇత్తడి బకెట్, అమ్మితే పైసలు కూడా వస్తాయి. ఇంక ఇవన్నీ కుండలు. ఇది వచ్చేసి దేవుడికి యూజ్ చేసేది. మళ్ళీ పచ్చడి జాలీలు ఉంటాయి కదా, అవి ఇలా పెట్టేది మా అమ్మమ్మ అయితే. ఇప్పుడైతే పాడుపడ్డ ఇల్లు కాబట్టి ఇలా అయిపోయింది. ఇంకా అంతా కూలిపోతుంది ఇల్లు. సో ఇంట్లో అయితే చాలా మెమరీస్ ఉండే. మా అమ్మ పెళ్ళి జరిగింది కూడా ఈ ఇంట్లోనే, మా ఇద్దరు మామయ్యలు కూడా అయింది ఈ ఇంట్లోనే.
ఇంక ఇది డోర్ ఇలా వెళ్ళడానికి, ఇది టీవీ స్టాండ్, ఇది ఇంకొక సైడ్ రూము. అప్పట్లో పెద్దగా ఉండే, ఇప్పుడు ఈ ప్లేస్ వరకే మాది. ఇది two thousand twenty two calendar. ఈ పేర్లు రాసింది నేనే, షాపీస్ ఉంటే అప్పుడు షాపీస్తో గీకిన. సో ప్రజెంట్ అయితే ఈ రూమ్ ఇలా ఉంది. ఒక డ్రమ్ము పెట్టింది ఈడ ఒకటి. చాలా మెమరీస్ ఉన్నాయి మా ఇంట్లో మాకైతే. నాకు బాగా గుర్తు ఏంటంటే మా చిన్న మామయ్య పెళ్ళప్పుడు సిగో ఈ ప్లేస్లో నేను కూర్చున్నా, ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో కూర్చొని అన్నం తినుండే. అన్నం తింటప్పుడు ముగ్గులు వేసిన అన్నంలో. ఆ రోజు నన్ను తిట్టిర్రు ఎవరో, ముగ్గులు వేస్తున్నావు అన్నం తినకుండా అని చెప్పేసి. ఈ ఇంట్లో మెమరీ అంటే ఇది నాకు బాగా గుర్తు. ఇంకా చాలా ఉండే. ముంగట పెద్ద రెండు అరుగు పెద్ద పెద్ద ఐదు స్టెప్స్ లాగా ఉంటాయి. ఇంకా అలా ముందుకెళ్తే ట్యాంక్ ఉంటుంది కింద, ఆ ట్యాంక్ కాడ గోరింటాకు చెట్టు ఉంటుంది. సో ఎంట్రీ అదే, అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎంట్రీ మొత్తం వాకింగ్ లాగా ఉండే, బాగుండే. ఇప్పుడైతే అలా ఏం లేదు, జనరేషన్ మారే కొద్దీ ఇల్లు కూడా మారుతుంది అన్నట్టు. ఇలా డోర్స్ ఓపెన్ చేసేసేయాలి. బ్యాక్ సైడ్ అనమాట ఇది. యాక్చువల్గా ఇక్కడ రూమ్ ఉంది కదా, ఈ రూమ్ చెప్పిన కదా, ఈ రూమ్కి అటు సైడ్ ఇంకొక రూమ్ ఉండాలి. సో అటు సైడ్ కూడా చూపిస్తా, లాక్ చేసింది. ఇప్పుడు ఇలా బయటకు వస్తే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఏం లేవు, రెండు మూడు చెట్లు ఉన్నాయి. కనకాంబరాల చెట్టు ఉంది ఇక్కడ. ఇదంతా గోంగూర చెట్టు, ఇది కర్రేపాకు చెట్టు, ఇది కూడా గోంగూర చెట్టు. ఇంకా అది వచ్చేసి బాత్రూమ్. ఈ లైన్ వరకే మా జాగా, ఆ రాళ్ళు ఉన్నాయి కదా అక్కడ రాళ్ళు వరకు మా జాగా. ఇది వచ్చేసి వాటర్ కన్నా ఉంచింది. అప్పట్లో ఇది మేము పెండగోళం లాగా వాడేటోళ్ళం. ముంగడ ఉంటుంది పెండగోళం. సో ముంగడ స్పేస్ని తీసుకొచ్చి వెనక పడేసాడు దీన్ని. సో బ్యాక్ సైడ్ ఇది. అయితే మీరు ఇంకో బ్యాక్ సైడ్ చూడండి, ఇంకొక రూమ్ ఉంటుందని చెప్పా కదా, ఆ రూమ్ ప్లేస్ అయితే ఇది. ఇప్పుడైతే ఆ రూమ్ లేదు, కూలగొట్టేసిర్రు. అంటే ఇది అమ్మేసినాం ఈ ప్లేస్ని. అమ్మేశాక ఇది వేరే వాళ్ళు తీసుకున్నారు. సో ఇంకా మేము లాక్ అది తీయలేదు, మా అమ్మమ్మ అట్నే వచ్చింది. ఇది మా రూమే. అప్పట్లో ఇది అర్రగా యూజ్ చేసుకున్నారు ఈ రూమ్ని అయితే వీళ్ళు. అక్కడ ఉన్నాయి సెల్ఫులు, ఇంకా అలానే ఉన్నాయి చూడండి సెల్ఫులు. సో నాకు ఈ రూమ్, ఈ ఇటు సైడ్ రూమ్తో పెద్దగా అటాచ్మెంట్ అయితే లేదు, ఎక్కువ రాకపోయేదాన్ని నేను ఈ వెనక రూమ్కి, ఎక్కువ ముంగర రూమ్కి వచ్చేదాన్ని. ఇలా వేస్తే మెయిన్ రోడ్ మనకు అక్కడ కనిపిస్తుంది. ఇంకా ఈ ఇల్లు అయితే ఇది చాలా క్యూట్గా ఉంటుంది ఇల్లు, నాకు చాలా ఇష్టం ఇది. అప్పట్లో డోర్స్కి అయితే ఇలా ఉండేది, ఇట్లా ఇవి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనకి లాక్స్ వచ్చాయి కానీ అప్పట్లో అయితే ఇలానే యూజ్ చేసుకునే వాళ్ళు. ఇది ఇంకా అలానే ఉంది ఈ డోర్కి. సో డోర్ కూడా బాగానే ఉంది కానీ చెక్కది కాబట్టి ఎక్కువ రోజులు ఉంటుంది కదా చెక్కది, ఇట్లా ఖరాబ్ అయిపోయాయి. ఇంకా ముందు డోర్కి అయితే ఉంటాయి, చూపిస్తాను ముందు డోర్కి. ముందు డోర్కి అయితే ఇంకో ఇవి ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ అయితే సో ఇక్కడ రూమ్ కూడా ఇలానే ఉంది బ్యాక్ సైడ్. ఇంకా ఇది ఇది యూజ్ చేసుకోవడం, ఇది పెట్టి లాక్ చేసుకోవాలి. ఈ డోర్కి అలానే ఉంది, అక్కడ డోర్కి కూడా అలానే ఉంది లాక్స్ అయితే. సో చూసేసారు కదా ఈ రూమ్ టూర్. సో పైన అయితే పెంకుటిల్లులు అయితే ఉన్నాయి. ఇలా మనం ముందుకి వెళ్దాము. సో ముందుకు వెళ్ళగానే చూడండి మెయిన్ రోడ్ అక్కడ ఉంది. సో మెయిన్ రోడ్ కింద ఇక్కడ ఉంది. ఇదంతా మెయిన్ రోడ్. ఇది వచ్చేసి మా ఏరియా. ఇది అప్పట్లో ట్యాంక్, ఇది చిన్నతనం నుంచి ఉంది. ఇక్కడనే దీని పక్కనే ఇక్కడ నాకు చెట్టు ఉండే, ఇక్కడ చెట్టు, ఇక్కడ ఇవి ఉండే, ఇక్కడ ఇది ఉండే, ఇక్కడ ముగ్గులు వేసుకొని ఇక్కడ చెట్లు ఉండే. ఇలా లోపలికి వచ్చి ఇలా లోపల వెళ్ళాలి. మొత్తానికైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు రూమ్ చూసారు కదా ఎలా ఉందో. అప్పట్లో ఇదైతే చాలా పెద్దగా ఉండే. ఇక్కడ ఇక్కడ సైడ్ ఒక రూమ్ ఉండేది, ఇక్కడ సైడ్ ఒక రూమ్ ఉండేది, టూ రూమ్స్. సో ఇది ఈ రూమ్ అయితే హాల్ లాగా యూజ్ చేసుకునే వాళ్ళు. ఈ రూమ్ అయితే ఇప్పుడు ఏమన్నా ఐటమ్స్ ఉంటాయి కదా చదువుకునేటివి, ఇప్పుడు ఏదైనా ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ అవన్నీ సీక్రెట్గా రూము అది. ఇదైతే హాల్. సో ఎంతమంది వచ్చినా బాగా పీస్ఫుల్గా అంత బాగుండేది. అప్పట్లో ఇల్లు చాలా బాగుండేది. ఇక్కడ అప్పట్లో అంటే మెయిన్ రోడ్ నుంచి చూస్తే ఈ ఇల్లు హైయెస్ట్ కనిపించేది. ఇక్కడ అందరికి ఉన్న చిన్న చిన్న ఇల్లు, కానీ ఈ ఇల్లు అయితే చాలా బాగుంటుంది, పెద్దగా ముంగడ చాలా స్పేస్ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఆ మెయిన్ రోడ్కి వెళ్ళేంత చాలా స్పేస్ ఉంటుంది. పందిరు ఇంటి ముంగనే మా మామయ్య రిసెప్షన్ కూడా చేసినాం మేము. సో ఎంత బాగుంటుంది ఇంట్లో, చాలా మెమరీస్ ఉండే. సో నాకైతే నేను పుట్టిన కాంచి ఇదే మెమరీస్. మా తాత కూడా ఈ ఇంట్లోనే, నేను యూకేజీ ఉన్నప్పుడు చనిపోయారు మా తాత ఈ ఇంట్లోనే. మా మమ్మీ చిన్నప్పటి నుంచి వీళ్ళు ఈ ఇంట్లోనే ఉన్నారు. సో ఇల్లు అయితే ఇప్పుడు మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఇంకా బూజులు వచ్చేసాయి, యూజ్ చేయట్లేదు, ఇంకా బొక్క పడిపోయింది అని చెప్పేసి ఇల్లు యూజ్ చేయడం కూడా మా అయిపోయింది. సో ఇంతటితో మన వీడియో అయితే అయిపోయింది. మా ఇల్లు మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం. And bye bye.